హలో ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజైతే నేను ఇంకొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మటన్ కీమా ఇంకా బీరకాయ కర్రీ అండి. రెండు కలిపి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే కంపల్సరీగా అయితే ఇది ట్రై చేయండి. టేస్ట్ అయితే డిఫరెంట్ టేస్ట్ అండి. ఎప్పుడూ అయితే మనం కీమా తింటాము, మటన్ తింటాము, అలా కాకుండా ఇలా మిక్స్డ్ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మన అమ్మమ్మల కాలం నుండి ఉన్న కర్రీయే. ఇదేంటంటే మళ్ళీ నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. తెలియని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే నేను ఇది ఒక 300 గ్రామ్స్ అయితే కీమా ఉంటుందండి. బోన్స్తో పాటు అయితే మేము తెచ్చుకున్నాము. ఇందులో అక్కడక్కడ బోన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే బీరకాయలు అయితే ఒక 3 బీరకాయలు తీసుకున్నానండి. నెక్స్ట్ వెల్లుల్లి గుడ్లు, జీలకర్ర కొంచెం అయితే కంపల్సరీ. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా, మటన్ కానీ కీమా కానీ చేసుకునేటప్పుడు వెల్లుల్లి గుడ్లు, జీలకర్ర అయితే కంపల్సరీ వేసుకోవాలండి, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది నేను కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో అయితే ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయ్యాక వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసి కొంచెం ఫ్రై అయ్యాక నీట్గా క్లీన్ చేసి పెట్టానండి. కీమా అయితే ఇందులో వేసేసుకున్నాను. ఎలాంటి మసాలా అయితే దీనికోసం మనం యూస్ చేయక్కర్లేదండి. నేచురల్ టేస్ట్ అనమాట ఇది. మన పాతకాలంలో, ఇప్పుడంటే మనం మసాలాలన్నీ వేసి గ్రేవీ గ్రేవీగా తయారు చేసుకుంటున్నాం, కానీ అప్పుడు ఏంటంటే ఇలా న్యాచురల్ టేస్ట్తోనే ప్రిపేర్ చేసేవారండి. ఎలాంటి మసాలా మనం వేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే ఈ కీమా వేయగానే మూత పెట్టుకుంటే దాని వాటర్తో అయితే అది కాసేపు కుక్ అయ్యాక దానికి సరిపడంత కారం, ఉప్పు, కొద్దిగా అయితే పసుపు వేసుకొని కొంచెం అటు ఇటుగా కలిపి, నేను చెప్పాను కదా కారం వేసుకున్నాక వెంటనే కలపకుండా అలాగే మూత పెట్టుకుంటే కనుక మంచి కలర్ అయితే వస్తుందండి కర్రీకి. చూసారా, చూడండి ఈ వాటర్ అంతా అయితే డ్రై అయ్యాయి కదా కొంచెం. ఇప్పుడైతే మనం బీరకాయ ముక్కల్ని ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యాక బీరకాయ ముక్కల్ని మొత్తం ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే బీరకాయలోంచి కూడా మనకి వాటర్ అయితే వస్తాయండి. రెండు కలిపి అయితే కొంచెం కుక్ అవ్వాలి. ఈ విధంగా అయితే బీరకాయ ముక్కలు మొత్తం అయితే వేసుకోవాలండి. నేనైతే 3 బీరకాయలు తీసుకున్నాను అనమాట. 300 గ్రామ్స్ కీమాకైతే నేను 3 బీరకాయలు తీసుకొని ఇలా అయితే వేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకుంటే బీరకాయలోంచి కూడా వాటర్ వచ్చి రెండు కలిపి అయితే కొంచెం కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కువ వాటర్ ఏమీ అవసరం లేదు, ఇది కీమా కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బీరకాయలోంచి కూడా మనకు వాటర్ అయితే ఎక్కువ వస్తుంది కదా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే వాటర్ పోసుకొని ఈ క్వాంటిటీలో విజిల్స్ అయితే 3 వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ కూడా వేసుకునే అవసరం లేదు. ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కొంచెం మరిగాకైతే కుక్కర్ అయితే మూత పెట్టేసుకొని 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. చక్కగా ఈవెన్గా అయితే ఉడికిపోతాయండి 3 విజిల్స్ తర్వాత. చూడండి, ఆయిల్ తేలేలా ఎంత చక్కగా ఉడికిందో. అసలు స్మెల్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుందన్నమాట. ఇంక దీన్ని రైస్కి కానీ చపాతీకి కానీ వేసుకొని తింటే అయితే చాలా బాగుంటుందండి. చూడండి, కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నట్టు మనకు అనిపిస్తే కొంచెం మంట తగలనిస్తే కనుక ఇలా దగ్గరగా అయిపోతుందండి. లేదా అవసరం లేదు అలాగ ఉన్నా పర్లేదు అనుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. నేనైతే కొంచెం ఫ్లేమ్ పెట్టి దీన్ని అయితే కొంచెం దగ్గరికి ఎగిరించాను అనమాట. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి ఇంకెన్నో రెసిపీలతో అయితే నేను మీకు షేర్ చేస్తానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. వేడి వేడి రైస్లోకి అయితే తినేయడమే. Bye friends.